Audio Jungle.
నియోజకవర్గ సంక్షేమం, ఈ ప్రాంత ప్రజల యొక్క వాటి పరిష్కారమే లక్ష్యంగా 24 గంటలు కూడా ప్రజల కోసం పనిచేసే గౌరవ స్థానిక శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకులు మాధవరం కృష్ణారావు గారికి, గౌరవనీయులు స్థానిక పార్లమెంట్ సభ్యులు, మరి మేము ఎక్కడ పోయినా కూడా నా నియోజకవర్గం దేశంలోనే నెంబర్ 1, నేను కూడా నెంబర్ 1 ఎంపీని అని చెప్పి మాకు ఎప్పుడు గుర్తు చేస్తారు మల్లారెడ్డి గారు. గౌరవనీయులు పెద్దలు గౌరవ పార్లమెంట్ సభ్యులు మల్లారెడ్డి గారు, గౌరవ మేయర్ గారు, నగర ప్రథమ పౌరులు సోదరులు బొంతు రామ్మోహన్ గారు, గౌరవ డిప్యూటీ మేయర్ సోదరులు బాబా ఫసీయుద్దీన్ గారు, గౌరవ శాసన మండలి సభ్యులు సోదరులు శంభీపూర్ రాజు గారు, గౌరవ కార్పొరేటర్లందరికీ, వేదిక పైన ఉన్న కార్పొరేటర్లకి, సీనియర్ నాయకులకి, మీడియా మిత్రులకి, వేదిక ముందున్న మా అక్క చెల్లెలందరికీ కూడా పేరు పేరున, అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. కొంత ఆలస్యంగా వచ్చాం, ఆలస్యానికి మన్నించాలని కూడా కోరుతూ, మరి ఈ ప్రాంతంలో మోతీనగర్, అల్లానగర్ ప్రాంతంలో 10,000 కుటుంబాలకు ఈరోజు నల్ల నీటిని, నల్ల కనెక్షన్ ఇచ్చే ఒక మంచి కార్యక్రమానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీ అందరికీ కూడా తెలుసు, హైదరాబాద్ మహానగరంలో మరి ఈ నగరం పెరుగుతున్న వేగానికి అనుగుణంగా ఈ నగరంలో పట్టణీకరణ జరుగుతున్న ఎంతైతే వేగంగా జరుగుతూ ఉందో అంతే వేగవంతంగా మౌలిక వసతులు కూడా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కానీ ప్రస్తుతం మీరు చూసినట్టయితే 3.5-4 ఏళ్ల కింది నుంటికి ఈ రోజుకి ఎంత తేడా వచ్చిందో, ఏ రకమైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో హైదరాబాద్లో మీ అందరికీ కూడా తెలుసు. సరిగ్గా 4 సంవత్సరాల కిందట, 5 సంవత్సరాల కిందట అసలు హైదరాబాద్ నగరం ఏమైపోతుందో, తెలంగాణ వస్తే ఏమేమి అనర్థాలు జరుగుతాయో అని చెప్పి రకరకాల ప్రచారాలు చేసినారు. కానీ ఈ 4 ఏళ్లలో మరి ఏం జరిగిందో ఒక్కసారి ఆలోచించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. కరెంటు ఉండదన్నారు. కరెంటు బ్రహ్మాండంగా ఎండాకాలంలో కూడా అప్పుడిప్పుడు ఏదైనా చిన్న చిన్న ఇబ్బంది ఉంటే తప్ప ఎక్కడా కరెంటు కూడా పోయే పరిస్థితి లేదు. ఆనాడు ఒకనాడు జనరేటర్లు, ఇన్వర్టర్లు పెట్టుకుంటే తప్ప ఎండాకాలం గడిచే పరిస్థితి కాదు ఆనాడు. అపార్ట్మెంట్లలో ఉండే వాళ్ళైతే అపార్ట్మెంట్కి 500, 1000 రూపాయలు వేసుకొని డీజిల్ జనరేటర్లు పెట్టుకొని నడుపుకున్న పరిస్థితి నుంచి ఈరోజు ఏ ఇబ్బంది లేకుండా ఎర్రటి ఎండల్లో కూడా నాణ్యమైన కరెంటు కేవలం పట్టణంలో ఉన్న మనకే కాదు, పల్లెల్లో ఉండే రైతన్నలకు కూడా 24 గంటల కరెంట్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పరిశ్రమలకు పరిశ్రమలు కూడా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పరిశ్రమలు కూడా వారానికి 2 రోజులు పవర్ హాలిడేలు విధించుకొని, పవర్ హాలిడేలు ప్రకటించుకొని కార్మికులకు ఇద్దామంటే కూడా ఉపాధి ఇవ్వలేని పరిస్థితిలో ఆనాడు అప్పటి కరెంటు సరఫరా ఉండేది. కానీ ఈరోజు పరిశ్రమలకు, వ్యవసాయానికి, గృహాలకు అందరికీ కూడా 24 గంటల కరెంట్ ఇస్తూ నాణ్యమైన కరెంటును కేవలం 6 నెలల్లోనే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ 6 నెలల్లోనే ఆ సమస్య పరిష్కారం చేసుకున్నాం. తర్వాత అన్నిటికన్నా ముఖ్యమైనది, ముఖ్యంగా మా అక్కా చెల్లెలను రోజు ఇబ్బంది పెట్టే సమస్య మంచినీళ్ళ సమస్య. మరి ఈ మంచినీళ్ళు అనేది లేకపోతే ఇంకా ఏమున్నా లేని లేకపోయినా నడుస్తుంది, కానీ మంచినీళ్ళు లేకపోతే మొత్తం యావత్ కుటుంబం కూడా బాధపడే పరిస్థితి. ఒకనాడు ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఖాళీ కుండల ప్రదర్శన లేకుండా ఎండాకాలం ఉండేది కాదు. హైదరాబాదు ఆ జలమండలి ఆఫీస్ ఖైరతాబాద్ ఏదైతే ఉంటుందో దాని ముందు వందలాది మంది మహిళలు, వేలాది మంది మహిళలు ఆనాడు కుండలు బిందెల ప్రదర్శనలు పట్టుకుని ఆడపోయి ధర్నాలు చేసే పరిస్థితి. అన్నమో రామచంద్ర కాదు, నీళ్ళో రామచంద్ర అని వేడుకున్న పరిస్థితి. ఆ రోజు నుంచి ఈరోజు చూస్తే మరి ఈరోజు మంజీరా నీళ్ళ, గండిపేట నీళ్ళ, కృష్ణా నీళ్ళ, గోదావరి నీళ్ళ కాదు, హైదరాబాద్లో ఇంటింటికి కూడా నాణ్యమైన నీళ్లను బ్రహ్మాండంగా మీ అందరికీ సంతృప్తినిచ్చే విధంగా ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. 90% సమస్య పూర్తయింది, ఇంకా ఒక 10% మిగిలి ఉంది. దాన్ని కూడా పరిష్కరించే బాధ్యత కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని, తప్పకుండా ఆ సమస్యను కూడా పరిష్కరిస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మోతీనగర్లో ఒక 10,000 కొత్త కనెక్షన్లు దీంతో వస్తూ ఉన్నాయి. ఇంకా ఎక్కడైనా ఏమైనా మిగిలిపోతే, ఇంకా ఎవరికైనా రాని వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా తప్పకుండా పరిష్కారం చేసుకుందాం.
Hello all.
అల్టిమేట్గా మేము ఊహించే తెలంగాణ, అల్టిమేట్గా మనం కలలుగానే హైదరాబాద్ ఎట్లాంటి హైదరాబాద్ అంటే ప్రతిరోజు అల్టిమేట్గా భవిష్యత్తులో రోజుకి 1 గంట 2 గంటలో కాదు, ఎదిగిన దేశాల్లో బ్రహ్మాండంగా డెవలప్ అయిన దేశాల్లో ఏ రకంగానైతే 24 గంటలు నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉంటుందో ఆ స్థాయికి హైదరాబాద్ కూడా భవిష్యత్తులో పోవాలి, దాన్ని తీసుకెళ్లాలని ఒక ఆలోచనతో, ఒక ప్రణాళికతో, ఒక వ్యూహంతో పనిచేస్తూ ఉన్నాం. తప్పకుండా ఆ కళ కూడా సాకారం అవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు శాంతి భద్రతల విషయంలో చాలా పుకార్లు లేపినారు. హైదరాబాద్ అల్లకల్లోలం అయిపోతుంది, తెలంగాణ ప్రభుత్వం వస్తే ఏం జరిగిపోతుందో, ఏమేమో చేస్తారు అని చెప్పి చిల్లర మల్లర మాటలు ఎన్నో మాట్లాడినారు. మేము ఆనాడే చెప్పినాం, ఉద్యమ సమయంలో కూడా చెప్పాం, ప్రాంతాలుగా విడిపోయినా ప్రజలుగా కలిసే ఉంటాం, అన్నదమ్ముల మాదిరిగానే ఉంటామని చెప్పినాం. ఈరోజు మా ఆచరణ మీ ముందుంది. ఈ 4 ఏళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వం మంచి చేసిందా, చెడు చేసిందా, అందరినీ కలుపుకొని ఎలాంటి వివక్ష లేకుండా పనిచేస్తుందా, పేదరికాన్ని నిర్మూలనే లక్ష్యంగా పనిచేస్తుందా, లేదా పనికిమాలిన పంచాయతీలు ఏమైనా పెట్టుకుందా, నాకంటే బాగా క్షేత్రంలో ఉండే మీకే తెలుసు. ఎలాంటి వివక్ష లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈరోజు అందరినీ కూడా, పేదరికంలో ఉన్న వారికి ప్రాంతము, కులము, మతం ఉండదు. పేదవారు ఎవరైనా పేదవారే కాబట్టి వారందరికీ అండగా నిలిచే ఒక బృహత్తరమైన కార్యక్రమం ఈరోజు చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఉపాధి అవకాశాలు పెద్ద ఎత్తున కల్పించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఉపాధి అవకాశాలు కూడా బ్రహ్మాండంగా హైదరాబాద్కి ఇంకా పెట్టుబడులు తీసుకొని రావడం, IT రంగాన్ని, ఇతర రంగాల్ని కూడా అభివృద్ధి చేసే కార్యక్రమంలో ముందుకు పోతా ఉన్నాం. దీంతో పాటుగా మీ అందరికీ కూడా నేను చేసే విజ్ఞప్తి, ఈ ప్రాంతంలో మాఫీ
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.